హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒడిశా బోర్డర్ దగ్గర జామగూడ అనే ఊరికి వచ్చాను అనమాట. సో ఇక్కడ ఒక చెట్టు కనబడింది. చెట్టులో ఒక అందమైన పిక్కలు అయితే ఉన్నాయండి. ఈ పిక్కలు ఏంటో మీరు కామెంట్ చేయండి, నాకైతే నిజంగా తెలియదు అనమాట. సో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మందు కూడా బాగా యూజ్ చేస్తాయి అనేసి నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో చెట్టు అయితే ఇలా ఉందండి ఫ్రెండ్స్, చాలా పెద్ద చెట్టు అనమాట. మనిషికి ఉపయోగపడకుండా ఏది ఉండదు కదా. సో ఇదైతే ఇలా ఉందన్నమాట. పిక్కలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా, పిక్కలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి అన్నమాట. అట్లానే క్లైమేట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈరోజు కొద్దిగా మబ్ మబ్బులు వస్తున్నాయి, మేఘాలు మొత్తం కలిసిపోతున్నాయి అనమాట. సో ఈ మేఘాలు మొత్తం కలిసిపోయాయి అనుకో చాలా ప్రమాదం బాబోయ్, అంటే గ్యారంటీగా వర్షం వచ్చే పరిస్థితి ఉంటుంది అనమాట. సో మనం ముందుగానే వీడియో తీసుకుని మన ఆంధ్ర రీచ్ అయిపోవాలి. పిక్కలు అయితే ఈ రకంగా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని మనసు తింటారో తినరో కూడా నాకు తెలియదు. ప్రజెంట్లో అయితే ఈ చెట్టు అనేది మన ఊర్లోనే ఉందన్నమాట. నాతో పాటు ఒక సిస్టర్ ఉన్నారు, అలాగే కుక్క పిల్ల ఉందన్నమాట. ఇక్కడ పెద్ద మనుషులు కూర్చొని డిస్కషన్ చేసుకుంటారు ఏ విషయానైనా. పిక్కలు అయితే ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి లోపల ఏ విధంగా ఉంటాయో చూద్దాం. బాబోయ్ వైట్గా ఉందండోయ్, అచ్చం తినేలాగానే ఉన్నాయనుకో. కాకపోతే వీటిని మొత్తానికి ఈ రకంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మన ఛానల్ని. Okay friends, bye.